సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. 1879లో బ్రిటిష్ వాళ్ళు భారత్ని పరిపాలిస్తున్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో జరుగుతున్న యుద్ధంలో కల్నల్ మార్టిన్ అనే వ్యక్తి ఆర్మీ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆ యుద్ధం ఒకరోజు రెండు రోజులు కాకుండా నెలల తరబడి జరుగుతూనే ఉంది. కల్నల్ తన క్షేమ సమాచారాలు ఎప్పటికప్పుడు తన భార్యకు పంపిస్తూ ఉండేవాడు. ఆమె పేరు మేరీ. కొద్ది రోజులు గడిచాక ఆమెకి కల్నల్ నుండి క్షేమ సమాచారాలు రావడం హఠాత్తుగా ఆగిపోయింది. అప్పటి నుండి ఆమె తీవ్రమైన మనోవేదనకి గురి అయింది. ఎప్పుడూ భయంతో బాధతో తనలో తాను కుమిలిపోతూ ఉండేది. ఆమె రాత్రింబగళ్ళు తన భర్త కోసం తపిస్తూ బాధపడుతూ ఎదురు చూడసాగింది. అయితే ఈమె ఒకరోజు గుర్రం మీద బయటకి వచ్చినప్పుడు బైద్యనాథ్ గుడి ప్రక్క నుండి వెళుతూ ఉండగా ఆమెకు వేదమంత్రాలు వినిపించాయి. వెంటనే గుర్రం ఆపి గుడి లోపలకు వెళ్ళింది. అక్కడ పూజారులు మహాశివుణ్ణి పూజించడం ఆమె గమనించింది. ఆ పూజారులు ఈమె మనసులో ఏదో బాధ ఉందని గ్రహించి పలకరించారు. ఆ పూజారులు ఏమైంది తల్లి నీకు అని అడగగానే వెంటనే ఆమె భర్త కల్నల్ గురించి చెప్పి భర్త నుండి ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదని వెంటనే తనకు తాను తెలియకుండానే కన్నీళ్లు పెట్టుకుంది. ఆ పూజారులు ఆమెని ఓదారుస్తూ మహాశివునికి తన బాధను చెప్పుకోమని అన్నారు. ఆమె గుడిలో మహాశివునికి మొక్కి ఇంటికి వెళ్ళింది. తర్వాత ఆమె శివుణ్ణి భక్తితో కొలుస్తూ లఘు రుద్ర మంత్రజపం 11 రోజులు చేసింది. భక్తితో ఆరాధిస్తూ ఆమె తన భర్తను క్షేమంగా తన దగ్గరకు తీసుకువస్తే బైద్యనాథ్ ఆలయాన్ని పునర్నిర్మిస్తానని శివునికి మనసులో కోరుకుంది. 11 రోజులు జపం చేసిన తరువాత ఆమెకి కల్నల్ నుండి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో కల్నల్ క్షేమంగా ఉన్నట్లు చెప్పాడు మరియు తన ప్రాణాపాయ స్థితిలో నుండి బయటపడినట్లు చెప్పాడు. పఠాన్స్ మమ్మల్ని చుట్టూ ముట్టి చంపేయబోయారని, మాకు బ్రతుకు మీద ఇక ఆశ కూడా పోయిందని, ఆ సమయంలో మేము తప్పించుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయిందని, అదే సమయంలో ఒక్కసారిగా అక్కడ ఒక భారతదేశపు మహాయోగి వెలుగుతూ కనిపించాడని, ఆయన పులిచర్మం ధరించి 3 సూది మొనలతో ఉన్న ఆయుధాన్ని చేతిలో పట్టుకున్నాడని, ఇంకా విభూతి కమండలాలతో ఉన్నాడని కల్నల్ ఉత్తరంలో రాశాడు. ఆయన శక్తికి, తేజస్సుకి పఠాన్స్ కూడా వెనుదిరిగి పారిపోయారని కల్నల్ ఉత్తరంలో పేర్కొన్నాడు. ఆ యోగి వల్లే మేము విజయం సాధించామని అన్నాడు. ఇంకా చెబుతూ ఆయన కంఠం 1000 ఏనుగుల గంభీరం, పొడవైన ఉంగరాల జుట్టు ఉన్నాయని ఆ మహాయోగి కల్నల్తో మాట్లాడాడని చెబుతూ, నీ భార్య నన్ను భక్తితో పూజిస్తోంది, ఆమె భక్తికి తృప్తి చెంది నిన్ను కాపాడటానికి వచ్చానని ఆ యోగి అన్నారని కల్నల్ తన ఉత్తరంలో రాశాడు. కొన్ని వారాల తరువాత కల్నల్ ఇంటికి చేరుకున్నారు. తర్వాత కల్నల్ మరియు మేరీ బైద్యనాథ్ గుడిని దర్శించుకున్నారు. కల్నల్ గుడిలో ఉన్న మహాశివుని రూపం చూసి యుద్ధభూమిలో చూసిన మహాయోగి ఈయనే అని అన్నాడు. అప్పటి నుండి కల్నల్ మరియు మేరీ మహాశివునికి అపార భక్తులు అయ్యారు. ఆ తర్వాత బైద్యనాథ్ గుడిని పునర్నిర్మించారు మరియు వీళ్ల దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని గుడికి ఇచ్చేశారు. ఇప్పటికీ బైద్యనాథ్ గుడి ప్రాంగణంపై వీళ్ళ ఇద్దరి పేర్లు ఉన్నాయి. స్వస్తి.